హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పంచతంత్రం పదవ భాగం విందాం. విగ్రహం. మిత్రలాభము మిత్రభేదము కథలు పూర్తయ్యాయి. మూడో భాగంగా విగ్రహం కథను చెప్పేందుకు సిద్ధమయ్యాడు విష్ణుశర్మ. విగ్రహం అంటే ఏమిటి గురుదేవా అడిగారు రాకుమారులు. విగ్రహం అంటే యుద్ధం. ఒక హంసకి ఒక నెమలికి మధ్య జరిగిన యుద్ధం ఇది. ఈ యుద్ధమే కథగా ప్రచారంలో ఉంది. చెబుతాను వినండి అన్నాడు విష్ణుశర్మ. చెప్పసాగాడు ఇలా. అనగనగా కర్పూర ద్వీపము. ఆ ద్వీపంలో ఒక సరస్సు ఉంది. దాని పేరు పద్మకేళి. ఆ పద్మకేళిలో హిరణ్యగర్భుడు అనే హంస ఉంది. ఆ హంసే అక్కడి పక్షులన్నింటికీ రాజు. హిరణ్యగర్భుడు బుద్ధిమంతుడని సజ్జనుడని చెప్పుకుంటారు అంతా. ఒకరోజు హిరణ్యగర్భుడు దగ్గరికి ఒక కొంగ వచ్చింది. దాని పేరు దీర్ఘముఖుడు. ఈ కొంగ చాలా నెలలుగా అక్కడ లేదు, ఎటో వెళ్ళిపోయింది. మళ్ళీ రావటం ఇదే. దీర్ఘముఖుణ్ణి చూస్తూనే ఆనందంగా పలకరించాడు హిరణ్యగర్భుడు. క్షేమమేనా దీర్ఘముఖ అడిగాడు. మీ ప్రజలుగా మేము ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాం మహారాజా అన్నాడు దీర్ఘముఖుడు. నిన్ను చూసి చాలా రోజులైందయ్యా, ఎక్కడికెళ్ళావు ఇన్నాళ్ళు, విశేషాలేమిటి అడిగాడు హిరణ్యగర్భుడు. విశేషం ఒకటే, నన్ను చూశారుగా ఎలా చిక్కిపోయానో అదే విశేషం. ఉన్న ఊరిని కన్నతల్లిని వదులుకుంటే సుఖం ఉండదు మహారాజా అన్నాడు దీర్ఘముఖుడు. అయితే విశేషాలే లేవంటావు? లేకపోవటమేమిటి, ఉన్నాయి. కానీ అవన్నీ చెప్పాలంటే చాలా రోజులు పడుతుంది. సేదదీరి బలం తెచ్చుకొని చెబుతానని. కాకపోతే చిన్న పొరపాటు చేశాను. ఏం జరిగిందంటే చెప్పసాగాడు దీర్ఘముఖుడు. జంబూద్వీపంలో వింధ్యపర్వతం ఉంది కదా, ఆ పర్వతం మీద ఓ నెమలి ఉంది. దాని పేరు చిత్రవర్ణుడు. ఆ చిత్రవర్ణుడే అక్కడ పక్షులకు రాజు. పెద్ద పెద్ద చెట్లు, సెలయేళ్లు, ఓయమ్మో పర్వతం మీద పెద్ద అడవే ఉంది. ఆ అడవిలో నన్ను చూశాయి పక్షులు. కొత్తగా కనిపించానేమో. ఎవరు నువ్వు, ఏ దేశం నీది, ఇక్కడికి ఎందుకొచ్చావు, మీ రాజు ఎవరు అంటూ ఒకటే గోల చేశాయి. చెప్పాలి కదా, మీ గురించి గట్టిగానే చెప్పాను. నా గురించి కూడా తప్పనిసరే చెప్పుకున్నాను. నా పేరు దీర్ఘముఖుడు అన్నాను. పద్మకేళి నుంచి వచ్చానన్నాను. మా రాజు హిరణ్యగర్భుడు అని చెప్పి మా రాజు గొప్ప పుణ్యాత్ముడన్నాను. దేశదేశాలు చూడాలని బయలుదేరాను. చూస్తూ ఇక్కడ వాలాను. మీరు మీ దేశం బాగుంది, ఈరోజు మీతో గడిపి రేపు వెళ్ళిపోతాను. మీకు అభ్యంతరమైతే చెప్పండి, ఇప్పుడే వెళ్ళిపోతాను అన్నాను. అతిథుల రాకపోకల మీద అభ్యంతరాలు ఎందుకుంటాయి, భలేవారే ఉండండి అన్నాయి పక్షులు. బాగా ఆదరించాయి. ప్రేమగా అడవిలోని వింతలు విశేషాలు చూపించాయి. అప్పుడే చిత్రవర్ణుణ్ణి కలిశాను. అయిందా? ఆ తర్వాత అక్కడి పక్షులు నన్ను ఇలా అడిగాయి, మీకు మీ రాజ్యం బాగుందా, మా రాజ్యం బాగుందా? మీ రాజు గొప్పవాడా, మా రాజు గొప్పవాడా? కాకా మాటలు చెప్పొద్దు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి, నిజం చెప్పండి. అప్పుడిక చెప్పక తప్పలేదు. చెప్పానిలా. మీకు బొత్తిగా లోకజ్ఞానం లేనట్టుంది, అందుకే ఇలా ప్రశ్నిస్తున్నారు. బావిలో కప్పలు కూడా మీలాగే ఉంటాయి. మా రాజ్యానికి మీ రాజ్యానికి పోలిక కుదరదు. మా రాజ్యం ఏనుగైతే మీ రాజ్యం దోమ. ఏనుగుకి దోమకి పోలిక కుదురుతుందా? మీరే చెప్పండి. మా దేశం అద్భుతం, అందంగా ఉంటుంది. మీది కీకారణ్యం, చూడటానికే చిరాకు పుడుతోంది. మా రాజు ఇంద్రుడు, ఇంద్రవైభవం మా రాజుది. ఏది తిన్నా రాజాలా తింటాడు. మీది అడవి కదా, మీరు మీ రాజు కాయలు దుంపలు తింటూ బతకాలి. మీరసలు చెప్పుకోదగిన పక్షులే కాదు, కాకి మూకలు మీరు. మీకు రాజు నెమలిరాజుని పట్టుకుని మీరు వేలాడటం ఛచ బాగాలేదు. అయినా తప్పు మీది కాదు, మిమ్మల్ని అలా పుట్టించాడు భగవంతుడు అన్నాను. అంతంత మాటలంటుంటే వింటూ ఊరుకున్నాయవి అని అడిగాడు హిరణ్యగర్భుడు. ఊరుకున్నాయి కాబట్టే రెచ్చిపోయాను. తర్వాత ఇంకా వినండి ఏమన్నాను. ఏమన్నావు? ఎంతైనా సాటి జీవాలు కాబట్టి, సాటి పక్షులు కాబట్టి మీ క్షేమం కోరి మీకు మాట చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. నిజంగా మీరు బాగుపడదలుచుకుంటే, ఇంతకంటే అద్భుతంగా బతకదలుచుకుంటే స్వర్గం లాంటి మా దేశానికి పారిపోదాం రండి. రేపొద్దున నేను బయలుదేరుతాను కదా, అప్పుడు నాతో పాటు వచ్చేయండి. ఇంకొక ఆలోచన పెట్టుకోకండి, పదండి పోదాం అన్నాను. వస్తామన్నాయా అడిగాడు హిరణ్యగర్భుడు. అలా అంటే కథే లేదు, వస్తామనలేదు. పైగా మిమ్మల్ని మన రాజ్యాన్ని పొగిడి వాళ్ళ రాజుని రాజ్యాన్ని తెగిడినందుకు కోపం తెచ్చుకున్నాయి. తెచ్చుకుని నన్ను మిమ్మల్ని అనరాని మాటలన్నాయి. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాయి. అవి చెప్పడానికి నోరు రావటం లేదు అన్నాడు దీర్ఘముఖుడు. అనవసరంగా నన్నెందుకు ఇరికించావయ్యా ఇందులో బాధపడ్డాడు హిరణ్యగర్భుడు. ఇరికించడం ఏముంది మహారాజా, రాజభక్తి అది. నా చేత రాజభక్తి అలా మాట్లాడించింది. అయినా ఊరు పేరు లేని వాళ్ళు తిడితే మనకొచ్చే నష్టమేంటి? పిచ్చి ప్రజలు, వాళ్ళ బుద్ధే బయటపడింది. బుద్ధి లేని వారికి బుద్ధి చెప్పకూడదు, చెబితే మనకే ప్రమాదం. సలహా చెప్పినా మంచి చెప్పినా బుద్ధి చెప్పినా తెలివైన వారికే చెప్పాలి, మంచివారికే చెప్పాలి. అంతేకాని తెలివి తక్కువ వారికి బుద్ధిహీనులకు చెప్పకూడదు. చెబితే కోతులకు నీతులు చెప్పడానికి ప్రయత్నించిన కుందేలులా ప్రమాదంలో పడతాము అన్నాడు దీర్ఘముఖుడు. ఏంటా కుందేలు కదా అడిగాడు హిరణ్యగర్భుడు. చెప్పసాగాడిలా దీర్ఘముఖుడు. కుందేలు కోతుల కథ.
అనగనగా ఒక పర్వతం. దాని పేరు మాల్యవంతం. దానిమీద ఒక అడవి. ఆ అడవిలో లెక్కకు మిక్కిలిగా కోతులున్నాయి. ఆ కోతులకి ఒకసారి దాహం వేసింది. దాహంతో అల్లాడిపోయాయి. నీళ్ల కోసము పరుగులు పెట్టాయి. ఎక్కడా చుక్క నీరు కనిపించలేదు. పైగా ఎండమావుల్ని నమ్ముకొని తిరిగి తిరిగి అలసిపోయాయి. ప్రాణాలు పోతున్నట్లనిపించి మరి తిరగలేక అవన్నీ ఒక మర్రి చెట్టు క్రింద కూలబడ్డాయి. వాటిలో పెద్దది కొండముచ్చు బాధపడుతూ ఇలా అంది, తప్పు చేశాం. పొర్లుతున్నట్టుగా నీరు కనిపిస్తూ ఉంటే పరిగెత్తుకుని వచ్చాం. తీరా చూస్తే నీరెక్కడా కనిపించలేదు. ఎక్కడి వాళ్ళం ఎక్కడికొచ్చాం? సుమారుగా ఏడెనిమిది మైళ్ళ దూరం పరిగెత్తుకుంటూ వచ్చాం. ఎండకి కాళ్ళు బొబ్బలెక్కిపోయాయి. దాహానికి నాలుక పిడచగట్టుకుపోతూ ఉంది. అడుగు తీసి అడుగు వేసే ఓపిక లేదు. ఏం చెయ్యాలో ఏమిటో అర్థం కాకుండా ఉంది. ఆ మాటలు మర్రి చెట్టు తొర్రలో ఉన్న కుందేలు వింది. పాపం అని కోతుల మీద జాలిపడింది. తొర్రలో నుంచి బయటకొచ్చి ఇలా అంది, పిచ్చి కోతులారా, పొర్లుతున్నట్టుగా నీరు కనిపించిందా? దానికి పరిగెత్తుకుని వచ్చారా? ఏమంటారో తెలుసా వాటిని? ఎండమావులంటారు. ఎండమావుల్లో నీరుండదు, ఉన్నట్టు కనిపిస్తుందంతే. పరిగెత్తి అలసిపోవటం మీదే తప్పు. అంత అలుపులోనూ కోతులకి కోపం వచ్చింది. కుందేలుని ఎర్రగా చూశాయి. పట్టించుకోలేదు కుందేలు. ఉపకారానికి పోయింది. ఇప్పుడు మీరు మీ ప్రాణాల్ని కాపాడుకోవాలంటే అదిగో అక్కడ వాలులో ఓ చెరువు ఉంది, అక్కడికి పోయి దాహం తీర్చుకోండి అంది. మంచి మాట చెప్పాననుకుంది. గుంపుగా పరుగు తీస్తాయనుకుంది. అయితే ఏదీ కదల్లేదు. తనని కొరకొరా చూస్తూ కూర్చున్న కోతుల్ని వింతగా చూడసాగింది కుందేలు. అదలా చూస్తూ ఉండగానే వెనక నుంచి వచ్చి కుందేలు కాళ్ళు ఎత్తి పట్టుకుంది ఒక కోతి. ఎంత ధైర్యమే నీకు, మమ్మల్ని పిచ్చి కోతులంటావా? ఎండమా ఊర్లో నీరుంటుందా అని ఎగతాళి చేస్తావా? చూడు నిన్నేం చేస్తానో అంది. వద్దు వద్దని బ్రతిమలాడుకుంటున్న కుందేల్ని నేలకేసి కొట్టి కొట్టి చంపేసింది. చచ్చింది వదిలే అంది కొండముచ్చు. కోపం చల్లారిన కోతులు చెరువు వైపు పరుగు తీశాయి. అక్కడ నీరు తాగి దాహాన్ని తీర్చుకున్నాయి. ఎంచక్కా వచ్చిన వైపుకు నడక సాగించాయి. కథ ముగించాడు దీర్ఘముఖుడు. మంచి కథే మెచ్చుకున్నాడు హిరణ్యగర్భుడు. ఇందులో నీతి గ్రహించారా మహారాజా? పొరపాటును కూడా మూర్ఖులకు హితవు చెప్పడానికి ప్రయత్నించకూడదు. అవునంటారా కాదంటారా? కాదని ఎందుకంటాను, అవుననే అంటాను అన్నాడు హిరణ్యగర్భుడు. వింధ్యపర్వతం మీది పక్షుల గురించి హిరణ్యగర్భుడికి చెబుతూ మంచి చెప్పినా బుద్ధి చెప్పినా తెలివైన వారికి మంచివారికే చెప్పాలన్నాడు దీర్ఘముఖుడు. తెలివి తక్కువ వారికి బుద్ధిహీనులకు చెప్పకూడదన్నాడు. చెబితే కోతులకు నీతులు చెప్పినా కుందేలులా ప్రమాదంలో పడతాము అన్నాడు. ఆ కథ చెప్పాడు. విని నవ్వుకున్నాడు హిరణ్యగర్భుడు. అసలు విషయానికి రా అన్నాడు. అక్కడికే వస్తున్నాను అన్నాడు దీర్ఘముఖుడు. చెప్పసాగాడిలా.
ఆ పక్షులన్నీ మిమ్మల్ని నన్ను తిట్టిపోశాయని చెప్పాను కదా. ఆ తర్వాత ఏమైందంటే, నీచుడా, మా దేశానికి వచ్చి మమ్మల్ని మా రాజుని నిందిస్తావా? మీ రాజు గొప్పలు మీ దేశం గొప్పలు గోరంతలు కొండంతలు చేసి చూపిస్తావా? మా రాజంటే ఏమనుకున్నావు? ప్రపంచమంతా అతనికి జేజేలు కొడుతోంది. మీ రాజుకి మేఘం కనిపిస్తే చాలు పారిపోతాడు, పిరికి సన్నాసి. మా రాజు అలాంటివాడు కాదు. మీ రాజు లాంటి వారు వెయ్యి మంది కూడా మా రాజుతో సరిరారు. బాగా బొప్పి కట్టించాయి అన్నాడు హిరణ్యగర్భుడు. అనుమానమా? ఆఖరికి ఏమన్నాయో తెలుసా? మీ మాట మేము వినటం కాదు, నువ్వే మా మాట విను. నువ్వు మీ రాజు మా రాజ్యానికి రండి, మా రాజాశ్రయాన్ని పొందండి అన్నాయి. కోపం వచ్చింది. అయినా తమాయించుకున్నాను. ఇలా అన్నాను, మీరిలా మాట్లాడటం తప్పు. మా రాజ్యం బాగుందా? మా రాజు ఎలా ఉన్నాడని మీరడిగితే నేను నా అభిప్రాయం చెప్పాను. చెప్పినందుకు నన్ను తిట్టడం పద్ధతిగా లేదు. అయినా మా రాజు గొప్పతనం మీకేం తెలుసు? ఏం తెలుసునని ఆయన తిడుతున్నారు? ఎవరైనా నోరు పారేసుకోకూడదు. మనం రాళ్ళు విసిరితే ఎదుటివారు పువ్వులు విసురుతారనుకోవటం పొరపాటు. సరే, మా రాజు సంగతి అలా ఉంచండి. మీకీ నెమలిని రాజును చేసిందెవరు? నెమలి రాజేమిటి అడిగాను. అంతే, పక్షులకి కోపం వచ్చింది. నా మీదకి దాడి చేశాయి. నేనేం తక్కువ తినలేదు, ఎదురు దాడి చేశాను. ధైర్యంగా ఎదుర్కొన్నాను వాటిని. తానేమిటో తన బలమేమిటో తెలుసుకోకుండా బలవంతులతో కయ్యానికి కాలు దువ్వితే ఎవరైనా నాశనమైపోతారు. గతంలో ఓ పావురం ఇలాగే తనేంటో తన బలమేమిటో తెలుసుకోకుండా డేగను ఎదుర్కోవాలని చూసింది. చూసి ఏమైందో తెలుసా? అడిగాడు హిరణ్యగర్భుడు. ఏమైంది? చెప్తాను విను, చెప్పసాగాడు ఇలా. పావురము డేగ కథ. మధురా నగరంలో ఒక గుడి ఉంది. ఆ గుడిలో ఓ పావురాల జంట కాపురం ఉండేది. ఓ రోజు ఆ రెండు పావురాలు గుడి మంటపంలో తిరుగుతూ ఉంటే ఒక డేగ చూసింది. బాగున్నా ఇవి, వీటితో ఎంచక్కా కడుపు నింపుకోవచ్చని వాటిని వేటాడేందుకు తెగ ప్రయత్నించింది. అటూ ఇటూ భక్తులు తిరుగుతూ ఉండటము, రక్షక భటులు కూడా ఉండటంతో వేటాడేందుకు వీలు చిక్కలేదు. పొద్దున్నుంచి సాయంకాలం దాకా కాపేసింది. ఫలితం లేదు. దాంతో ఇవి ఎక్కడికి పోతాయి? వంటింటి కుందేళ్లలా ఇక్కడే ఉంటాయి, రేపు చూసుకుందాం వీటి పని అని ఎగిరిపోయింది. డేగ తమ కోసం కాచు కూర్చోవటము, కాలం కలిసి రాకపోవడంతో ఎగిరిపోవటము అంతా గమనించింది ఆడపావురం. భయపడింది. మగపావురంతో ఇలా అంది, డేగని చూసావా? మన కోసమే కాపేసింది. అవకాశం చిక్కలేదు, వెళ్ళిపోయింది. వదిలేసింది అనుకోకు, రేపొస్తుంది. అనుమానం లేదు, చంపేస్తుంది. అందుకని మనం ఇవాళే గూడు మార్చేద్దాం, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ముందు జాగ్రత్త పడదాము అంది. భార్య మాటలకి భర్త పావురానికి కోపం వచ్చింది. భయపడుతున్న భార్యను చూసి చిరాకు పడి ఇలా అంది, అన్నిటికీ భయమే, ధైర్యం అన్నది లేనే లేదు నీకు. ఉన్న ఊరు కన్నతల్లి ఒకలాంటివి. వదిలి వెళ్ళిపోయామో తిరుగులేని కష్టాలను కొని తెచ్చుకుంటాం. పైగా ఇన్నాళ్ళు ఇక్కడుండి ఇప్పుడు హఠాత్తుగా మాయమైపోతే మనం ఎంత పిరికివాళ్ళమో అందరికీ తెలిసిపోతుంది. నా సంగతి నీకు తెలియదు. ఇలా కనిపిస్తాను గాని చాలా బలం ఉంది నాకు. ఇలాంటి డేగల్ని నాలుగింటిని ఒక్కసారిగా ఎదుర్కోగలను. ఏమనుకున్నావో ఏమో. అయినా భార్య పావురము ధైర్యాన్ని కూడగట్టుకోలేకపోయింది. భయం భయంగానే చూడసాగింది. ఇదిగో అలా చూడకు, భయపడకు. డేగ కూడా మనలాంటి పక్షే. దానికి కూడా చావంటే భయం ఉంటుంది. నా ముక్కు చూసావు కదా ఎంత గట్టిదో. ఈ ముక్కుతో ఒక పోటు పొడిచాననుకో, డేగా లేదు గీగా లేదు, చచ్చూరుకుంటుంది. ఈ గోళ్ళు చూసావా ఎంత వాడిగా ఉన్నాయో. వీటితో దాన్ని చీల్చి చెండాడేస్తాను. నీకేం భయం లేదు, ధైర్యంగా ఉండు అంది. లాభం లేదు, భార్య పావురానికి ధైర్యం రావట్లేదు. గమనించింది భర్త పావురం. మళ్ళీ ఇలా అంది, చూడు, సుఖదుఖాలు దైవ సంకల్పాలు. ఎప్పుడేం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అనవసర భయాలు పెట్టుకుని నిద్ర చెడగొట్టుకోకు, పడుకో. పడుకుంది ఆడపావురం. పడుకున్నదన్నమాటే గాని నిద్ర రాలేదు దానికి. భయంతో నిద్ర పట్టడం లేదు. చెబితే వినని భర్తను చూసి ఏం చేయాలో అంతు చిక్కక తెల్లార్లు మేల్కొనే ఉంది. తెల్లారింది. తెల్లారుతూనే డేగ వచ్చేసింది. గుడి ప్రహరీ గోడ మీద కాపేసుకుని కూర్చుంది. ఈ సంగతి తెలియని పావురాల జంట ఆహారం కోసము గుడి బయటికి వచ్చాయి. డేగని చూసి లోపలికి పారిపోయింది ఆడపావురం. మగపావురాన్ని రారమ్మని పిలిచింది. రాలేదది. రాలేదు సరికదా డేగని ఏం చేస్తావు అన్నట్టుగా చూడసాగింది. అదే అదనుగా డేగ ఆ పావురాన్ని ముక్కున కరిచి పట్టుకుని పోయింది. చంపేసింది, తినేసింది. కథ ముగించాడు హిరణ్యగర్భుడు. అంతలోనే ఇలా అన్నాడు, బలవంతుడితో తలపడకూడదు. అసలు అతని వైపే చూడకూడదు. చూస్తే చావును కొని తెచ్చుకున్నట్లే. ఇంకొకటి, ఎంత బలం ఉన్నా మాట దురుసుతనం మంచిది కాదు. దానికి ఓ కథ ఉంది, చెబుతాను విను. చెప్పండి మహారాజా, కుతూహలం కనబరిచాడు దీర్ఘముఖుడు. హిరణ్యగర్భుడు చెప్పసాగాడు ఇలా. గాడిద కథ. కరిపురం అని ఓ ఊరుంది. ఆ ఊరిలో ఓ రజకుడు ఉండేవాడు. అతని పేరు విలాసుడు. ఓ గాడిద ఉంది అతనికి. దానిని బాగా మేపేందుకు ఒక ఉపాయం ఆలోచించాడు అతను. రాత్రివేళ గాడిద మీద పులితోలు కప్పి పంట చేల వైపు పంపించేవాడు. పొలాలకి కాపలా ఉండేవారు గాడిదను పులి అనుకుని భయపడేవారు. దాని జోలికి కూడా వెళ్ళేవారు కాదు. తిని తిని గాడిద బాగా బలిసింది. కొంతకాలం గడిచిందలా. పులి పొలాల్లో పడి గడ్డి మేయటము అంతి చిక్కని ఒక రైతు అసలు సంగతి కనుక్కునేందుకు తెగించాడు.
పులిని చంపాలని నిర్ణయించుకున్నాడు. బూడిద రంగు దుప్పటి కప్పుకొని పొలం గట్టున చెట్టు నీడన కూర్చొని ఉన్నాడు. చేతిలో విల్లు ఉంచుకున్నాడు. భుజాన అమ్ములు కూడా తగిలించుకున్నాడు. రాత్రయింది. పులితోలు కప్పుకుని గాడిద వచ్చింది. పొలంలో పడి ఇష్టానుసారంగా మేయసాగింది. మేస్తూ మేస్తూ గట్టున చెట్టు నీడలో ఉన్న బూడిద రంగు దుప్పటి కప్పుకొని ఉన్న రైతును చూసింది. అయితే అతన్ని రైతు అనుకోలేదు, తనలాంటి గాడిదనే అనుకుంది. మేయటానికి తనలాగే వచ్చిందనుకుంది. పలకరింపుగా ఓండ్ర పెట్టింది. ఆశ్చర్యపోయాడు రైతు. అయితే ఇది పులి కాదు, పులితోలు కప్పుకున్న గాడిద. దీనికి భయపడ్డా మిన్నాళ్ళు అనుకున్నాడు. అనుకున్నదే ఆలస్యం, బాణాన్ని ప్రయోగించాడు. గాడిద కుప్పకూలిపోయింది. కథ ముగించాడు హిరణ్యగర్భుడు. నోరు మూసుకొని పడి ఉంటే రైతు భయపడి ఉండేవాడు. పులులు గడ్డి కూడా మేస్తాయని బెదిరిపోయేవాడు. కాళ్ళు చేతులు ఆడక బాణాన్ని వేసేవాడే కాదు. గాడిద బతికిపోయేది. నోరిప్పింది, ఏమైంది? చచ్చిపోయింది. అందుకే అంటారు, అయిన చోట కాని చోట నోటి దురుసుతనం పనికిరాదని. మళ్ళీ అన్నాడు హిరణ్యగర్భుడు. పక్షుల మీద తిరగబడ్డానన్నావు, ఎదురుదాడి చేశానన్నావు, తర్వాత ఏం జరిగింది అడిగాడు హిరణ్యగర్భుడు. ఏం జరిగిందంటే తలుచుకుంటేనే బాధగా ఉంది. కృతజ్ఞుడా, తిన్న ఇంటి వాసాలు లెక్క పెడతావా? మా దేశం వచ్చి మా రాజునే తిడతావా? మమ్మల్ని ఏమనుకున్నావు? ఎవరనుకున్నావు మమ్మల్ని? మేం చిత్రవర్ణుడి సైనికులం, నిన్ను చీల్చే చెండాడుతాం అన్నాయి పక్షులు. అన్నట్టుగానే మీద పడి ముక్కులతో పొడిచాయి. తప్పించుకుందామంటే వీలు కాలేదు. గాయాల పాలై నిల్చున్నాను. అప్పుడన్నాయి ఇలా, హంస రాజేమిటి? మెత్తదనానికి మారు పేరు హంస. దానికెవరు భయపడతారు? రాజంటే భయపడాలి. భయం లేదంటే రాజు మాట వినేదెవరు? మాట విననప్పుడు పరిపాలన ఎలా సాధ్యం అన్నాయి. అవునవును అనుకున్నాను నేను. అంతలోనే ఇలా అన్నాను, రాజన్నవాడు ఒకప్పుడు శాంతంగా మృదువుగా ఉండాలి, మరొకప్పుడు కరుకుగా క్రూరంగా ఉండాలి. హంసకి ఇవేమీ తెలియవు. తెలియనప్పుడు రాజ్యపాలన ఏ విధంగా ఏడుస్తుందో అందరికీ తెలిసిందే. నిలబడితే పెద్ద పళ్ళ చెట్టు క్రింద నిలబడాలి, పళ్ళైనా దొరుకుతాయి, లేదంటే నీడైనా దొరుకుతుంది. అలాగే బలవంతుడైన రాజుని నమ్ముకోవాలి. నమ్ముకుంటే ప్రాణాలు నిలబడతాయి, పదవులు లభిస్తాయి. బలహీనుణ్ణి నమ్ముకుంటే ఏముంటుంది? బతుకు కోసము బలహీనుడైన రాజుని నమ్ముకుని అతన్ని సేవించే కంటే ఆకులు అలము తింటూ అడవిలో పడి ఉండటం మేలు. రాజన్నవాడు మనకి కష్టం కలిగితే తీర్చగలగాలి, నష్టం కలిగితే పూడ్చగలగాలి. అంతేకాని ప్రజల్ని పట్టించుకోని రాజు ఒక రాజా? అలాంటి రాజు ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే అన్నాయి. నిజమేననిపించింది. తెలివి తక్కువ రాజులు ఎంతమంది ఉండి ఏం లాభము? తెలివైన రాజు ఒక్కడుంటే చాలు. వెనకటికి ఏనుగును మోసం చేసి కుందేళ్లు కులాసాగా ఎలా బతికాయో తెలుసా? కథగా చెబుతాం విను అన్నాయి. వినసాగాను నేను.
రేపటి భాగంలో కుందేలు ఏనుగు కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.